భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో గల తేగడ గ్రామానికి చెందిన మద్ది స్వరూప ఒంటరి మహిళగా జీవిస్తున్నారు. ఆమెకు ఒక పాప, బాబు ఉన్నారు. మీరు ఇప్పుడు విజువల్స్లో చూస్తున్నారు. బాబు పూర్తిగా వికలాంగుడు. ప్రభుత్వం నుండి పెన్షన్ కూడా రావడం లేదని ఆమె తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. బాబు ప్రస్తుతం తల్లి సహాయం లేనిది ఎటు కదలలేని పరిస్థితి. ఆమె వృత్తిరీత్యా కూలి పని, రెక్కాడితే గానీ డొక్కాడని పరిస్థితి. ఆమె కుటుంబం ఆర్థిక పరిస్థితుల నడుమ కొట్టుమిట్టాడుతుందని మిత్రుడి ద్వారా సమాచారం తెలుసుకున్న చర్ల గ్రామానికి చెందిన లాయర్ పరిటాల సంతోష్ తేగడ ఐశ్వర్య మహిళా శక్తి అసోసియేషన్ ఆధ్వర్యంలో మద్ది స్వరూప కుటుంబానికి వస్త్ర మరియు కిరాణా దుకాణాన్ని ఏర్పాటు చేసి గొప్ప దాతృత్వాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమానికి మండల విద్యాశాఖ అధికారి పరిటాల వెంకటరమణ ముఖ్య అతిథిగా పాల్గొని దుకాణాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. స్వరూప కుటుంబానికి చేయూతను అందించిన పరిటాల సంతోష్ని ఐశ్వర్య మహిళా శక్తి అసోసియేషన్ సభ్యులు అందరి సమక్షంలో శాలువాలతో ఘనంగా సత్కరించి పూల బొకే అందజేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి, మహిళా శక్తి సంఘం సభ్యులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు స్వరూప మాటల్లో విందాం.
నా పేరు మధ్య స్వరూప. మాది తేగడ గ్రామం, చర్ల మండలం. నేను ఒంటరి మహిళగా జీవిస్తున్నాను. నాకు బాబు, పాప. బాబు వికలాంగుడు. ప్రభుత్వం నుంచి ఏ అమౌంట్ పడట్లేదు. మాకు ఆర్థిక సహాయం చేసిన లాయరు సంతోష్ కుమార్ గారికి, మాకు వస్త్రం మరియు కిరాణా షాప్ పెట్టించిన వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముందుగా సభకు విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకి, అలాగే అధికారులు, మన మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారికి, అలాగే లాయర్ గారికి, అలాగే మన ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ గారికి.
కాబట్టి ఒకసారి అందరూ ఆ మహిళా శక్తి సంఘానికి మీ యొక్క కరతాళ ధ్వనులతో ఆశీర్వదించండి అనేసి కోరుకుంటున్నాను. ఈ ఐశ్వర్య మహిళా శక్తి సంఘం.